ఎక్కువైపోయిందంటే అయిపోయినా అని ప్రభుత్వానికి సేఫ్ లెఫ్ట్ వస్తున్నాను వారికి వెళ్ళే అన్న మండలం అన్నదారపేట పచ్చని పశ్చిమగోదావరి జిల్లా అంటే పేరు పాత పశ్చిమ గోదావరి చెప్పుకుంటే చుట్టుపక్కల ఎంత చూసినా మనకి పచ్చగా మంచి వాతావరణంతో ఉనికి ప్రాముఖ్యత చేసిన జిల్లా కానీ ప్రకం ఇటులో వ్యవసాయం పండించే విధంగా ఉంటుంది అలాంటి అన్నదారపేట గ్రామంలో ఇవాళ రైతులు పండించిన పంటకి సరైన చుట్టుబాటు సంగతిలో ఉన్న ఎవరు కొనలేదు వాళ్ళ మెల్లర్స్ దగ్గరికి వెళ్తే మా టార్గెట్ కంప్లీట్ అయిపోయింది మేము ఇంకా మేము కొనం భర్త జంతులు లేవు ఏమి జంతువులు లేవు అన్నారని ఇప్పుడే మా రైతు సోదరుడు చెప్పారు చేస్తారు అన్నారండి సోదరు ఎందుకంటే గతంలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదివేల రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ రైతు భరోసా కేంద్రంలో కొనడానికి ఎంప్లాయీస్ని కూడా ఉండగా అంటే రైతు భరోసా కేంద్రంలో మన ఎంప్లాయీస్ని సచివాలయ ఎంప్లాయీస్ని ఏర్పాటు చేసి రైతు పండించిన ప్రతి గింజనే తక్షణం కొనేలాగా ఏర్పాటు చేయడం జరిగింది కానీ ఇవాళ దానికి విరుద్ధంగా ఎందుకంటే ఎలక్షన్ ముందు మాత్రం సంవత్సరం సంవత్సరం అయిపోయింది ఫస్ట్ క్యాప్ మాత్రం తూతి మాత్రం కొనేసరికి డబ్బులు పడబాయి డబ్బులు పడతా అడవ చేస్తారు కానీ వాళ్ళు చూస్తే శూన్యం టోటల్గా ఏమీ లేదు కొనే పరిస్థితి లేదు కానీ టార్గెట్ అయిపోయింది చెప్తున్నారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా చక్కని రీతిలో జగన్మోహన్ గారు రైతు దేశాన్ని వినిమకొని రైతు అన్ని వేదాలు ఆదుకోవడం చెప్పడం జరిగింది తూర్పుగోదావరి జిల్లాలో ఐదు లక్షల మెట్రిక్ టన్ను ధాన్యం కొనవలసింది పండింది కానీ ఇవాళ తూతి మంత్రంగా ఇవాళ రెండు లక్షలు కొని చేతి దులిపేసుకున్నారు మిగతాది ఇంకా ఉన్న మూడు లక్షలు ఎవరు కొనాలంటే దళారు దగ్గరికి వెళ్ళాలి ఆ దళార దగ్గరికి ఏమి ఉంటాడో వాళ్ళ అసలు కొనవలసింది పదిహేడు వందల పాతి రూపాయలు డెబ్బై ఐదు కేజీలు ఉంటే అంటే రెండు వేల ముప్పై రూపాయలు ఉంది కనుక పదిహేడు వందల పదిహేడు డెబ్బై ఐదు కేజీలు అంటే పదిహేడు వందల పాతిక అవుతుంది అంటే ఆ రేటు కొనలేదు కాబట్టి మిగిలిపోయినంతప్పుడు ఎంత పన్నెండు వందల యాభై రూపాయలు పన్నెండు వందల వందలు కొంటారు అంటే సుమారుగా బస్తాకి నాలుగు వందల నుంచి ఐదు వందలు రాసిపోతుంది అంటే ఎకరానికి అంటే యాభై బస్తాలు అంటే సుమారుగా ఇరవై వేలు రాసిపోయే పరిస్థితి ఉంది అంటే వాళ్ళ అసలే రైతు కౌలు తీసుకుని వ్యవసాయం చేస్తున్నాడు ఒక పక్కన రేట్లు పెరిగిపోయాయి కానీ దీన్ని చూస్తే తీర పండించిన దానికి నీకు కొని పరిస్థితి లేదు ఇవాళ చక్కని రీతిలో కొంటాన్ని మాటించి ప్రతి గింజను కొనే బాధ్యత మాది అని ఎలసి ఉంది వాగ్దానం ఇచ్చారు కానీ వాగ్దానాలన్నీ ఏది నెరవేర్చలేదు అనుకోండి సూపర్ సిక్స్లో భాగంగా రైతుని అన్న నెట్టేట ముంచు అలాగే అలవాటే కానీ కానీ వాళ్ళ వాళ్ళు ఏది చేయడం లేదు దాని మననే దీని మీద ఇరవై నాలుగో తారీఖున మన ఇరవై నాలుగో తారీఖుని ఆర్డీ వారికి ఆర్డీఓ ఆఫీసులో మేము ధర్నా చేసి అక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఒక పది రోజుల్లో మీరు కార్యాచరణ చేయకపోతే ఏం చేస్తాం నిర్ణయం తీసుకుంటా దీని మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పాం మేడం గారు దాని పైకి నేను పంపించి దీన్ని కూడా మాట్లాడతాను అని చెప్పడం జరిగింది ఆడవ్ మేడం గారు మరి సుమారుగా ఇవాళకే ఏడు రోజులు అయిపోతుంది అంటే ఇంకొక మూడు రోజులు ఉంది పది రోజులు మాట ఇచ్చిన ప్రకారం వారం అయింది కనుక అది దానిమే అవుతుంది అంతేకాకుండా నిన్న అనుకుంటా మంత్రి గారు నిన్న శాఖ మంత్రి గారు మనోహర్ గారు నిన్న వచ్చి ధాన్యం కొనలేము ప్రభుత్వానికి ధాన్యం కొనే డ్యూటీ కాదు ఇది ఎందుకంటే ఇది మన కష్టం కొంత కొనం అంటే అని చెప్పడం జరిగింది పైగానే అంటే నేను మా గతేడాది కానీ ఇప్పుడు ఎక్కువ పండేసింది అంటున్నాడు అంటే పండుగ కూడా పాపమే అది చేపమయ్య అన్న పండుగ పండింద ఎక్కువ పండితే కొనలేమంటున్నారు అంటే ఎక్స్పీస్గా రైతులు పండించి చక్కగా పండించే బాగుంటుంది అని ఆశపడుతుంటారు ఏదో కౌలు పోయి అవి పోయి నాకేదో పది మిగిలితే అనుకుంటారు కానీ పండింది ఎక్కువ పండిదకి అంటానికి మాకు చెప్పడం జరిగింది కొనలేము అన్నప్పుడు మాటలు ఎలక్షన్ ముందు వాగ్దానాలు ఎందుకు చేసేస్తారు మీరు అన్ని అన్ని వాదనలు చంద్రబాబు నాయుడు గరికే కూడ ప్రపంచం ఎందుకంటే మాటి చేస్తాం మాది చేస్తారు కానీ ఈ విధంగా కరెక్ట్ కాదు మాటిచ్చిన ప్రకారం చేయాలి గతంలో కూడా